రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్లుగా మరికొందరు బాధ్యతలు చేపట్టారు. విజయవాడలోని ఆయా కార్యాలయాల్లో ప్రమాణ పత్రాలపై సంతకాలు చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు కొత్త చైర్మన్లను అభినందించారు. ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ల నారాయణ బాధ్యతలు స్వీకరించారు. కొనకళ్ల నారాయణకు మంత్రులు, పార్టీ నేతలు, సినీ నటుడు సుమన్ శుభాకాంక్షలు తెలిపారు. మారిటైమ్ బోర్డు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన దామచర్ల సత్య బందరు, రామాయపట్నం పోర్టులను వచ్చే 5 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్పారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు దామచర్ల సత్యకు శుభాకాంక్షలు తెలిపారు. విజయవాడలోని మార్క్ఫెడ్ కార్యాలయంలో కర్రోతు బంగార్రాజు చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నారు. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తదితరులు హాజరయ్యారు.
ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా కూడా వెంటనే దాన్ని సరిచేసుకుని ప్రజలకు సేవలు అందించడంలో ఆర్టీసీ ముందుంటుంది. ఇవాళ రోజున ఆర్టీసీలో కార్గోను కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. ఎలక్ట్రానిక్ బస్సులు కూడా తీసుకురావాలి. ముందు ముందు టిక్కెట్లు పెంచకుండా, ప్రయాణికుల పైన భారం పడకుండా, ఇవాళ ఆర్టీసీ ప్రయాణికులు ఎంత ముఖ్యమో, ఈ బస్సులు ఎంత ముఖ్యమో, ఆర్టీసీ కార్మికులు కూడా నాకు అంతే ముఖ్యం. ఆర్టీసీని ముందు ముందు లాభాల్లోకి తీసుకురావాలనేదే నా యొక్క ధ్యేయం.
మన ఆంధ్ర రాష్ట్రానికి సుదీర్ఘ తీర ప్రాంతం 980 కిలోమీటర్ల దూరం ఉంది. ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ వాళ్ళ బాగోగులు కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. రాబోయే రోజుల్లో సుమారుగా 14 ఫిషింగ్ హార్బర్లు గాని, ఇంకా 3 పోర్టులు మనకి బందర్ పోర్టు గాని, రామాయపట్నం పోర్టు గాని, మూలాపేట పోర్టు గాని, ఇవన్నీ ఈ 5 సంవత్సరాల్లో కూడా పూర్తి చేస్తామని సుమారు 20,000 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉంది. ఇవి కూడా తప్పకుండా పూర్తి చేస్తాం.
AP విత్తన అభివృద్ధి సంస్థ చైర్మన్ గా సుబ్బారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమానికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పర్యాటకంగా రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలుపుతానని tourism development corporation chairman Nukasani Balaji చెప్పారు. విజయవాడ టూరిజం కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన ఆయనకు మంత్రులు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఇతర నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. మంగళగిరి AP ఐఐసి భవన్లో చైర్మన్ గా మంతెన రామరాజు బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు కావాల్సిన అనుమతులు త్వరగా వచ్చేలా కృషి చేస్తానని రామరాజు చెప్పారు.
ఏపీఐఐసి ద్వారా పారిశ్రామికవేత్తలకు అందరికీ కూడా ఎంతో అనువుగా అందరికీ కూడా ఏ విషయాలైనా సరే ప్రతి ఒక్క విషయంలో కూడా ల్యాండ్ సెలెక్ట్మెంట్లో కానీ ప్రభుత్వం ఏది సూచిస్తే అన్నీ కూడా శిరసా వహించి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఏపీఐఐసికి సంబంధించి ఒక లేఅవుట్ లాగా చేసి అక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలన్నింటికీ కూడా ఏదైతే అనువైనటువంటి అన్నింటికీ కూడా ల్యాండ్ సెలెక్ట్ చేసేలాగా మా యొక్క ప్రభుత్వం ద్వారా అన్ని నిర్ణయాలు కూడా తీసుకుని ముందరికి వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.
గత 5 సంవత్సరాల్లో ఈ యొక్క టూరిజం అనేటువంటి రాష్ట్రంలో సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో టూరిజం చాలా కొత్త పుంతలు దొక్కుతున్న పరిస్థితి. వాటన్నిటినీ స్టడీ చేసి మా అధికారులతో అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ రాష్ట్రంని ఒక నంబర్ 1 స్థానంలో నిలపడానికి కృషి చేస్తానని, లేదా రాష్ట్రంలో టూరిజం రంగానికి ఒక గుర్తింపు, గౌరవం, మర్యాదను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా సమర్పించుకుంటానని సవినయంగా మనవి చేసుకుంటున్నాను.